ప్రజావాణి తరహాలో కంటోన్మెంట్ లో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్. కంటోన్మెంట్ వాణి పేరుతో కంటోన్మెంట్ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఎమ్మెల్యే అన్నారు. ప్రజల వద్దకే పాలన తీసుకొస్తామని, రెవెన్యూ, సివిల్ సప్లై, ఎలక్ట్రిసిటీ అధికారులతో పాటు కంటోన్మెంట్ అధికారులు పాల్గొంటారని, ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కంటోన్మెంట్ లోని ప్రతి నెల 10వ తేదీన ఒక్కో వార్డులో ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. ఇందులో భాగంగా 1వ వార్డులో సెప్టెంబర్ 10న జరిగే కంటోన్మెంట్ వాణి కార్యక్రమ స్థలాన్ని కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరిశీలించారు. బోయినపల్లి ప్లే గ్రౌండ్ లో ఈ నెల 10న ఉదయం 11 నుండి 2 గంటల వరకు ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమం ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు.
నీ మాటలు నడుస్తున్నాయి అయితే. చెప్పిన నమస్తే మాజిద్ భాయ్. నమస్తే. చూసిరా? ఇప్పుడు అనుభవిస్తున్న ఐడి సందీప్ కూర్చుదాం. ఫస్ట్ ఇక్కడ పెట్టుకుందాం కౌంటర్లు. రిజిస్ట్రేషన్ అంటే ఇప్పటి నుంచి నాలుగు నాలుగు ఇది పెడుతున్నాం. ఇది నలుగురు వచ్చి దాన్ని ఎంట్రీ చేసుకుంటారు. అన్ని రాసుకుంటాం, రాసుకున్నట్టు అన్ని ఫీడ్ చేసుకుంటాం. అదే కాబట్టి దీంట్లో నా రిక్వెస్ట్ ఏంటంటే, आप लोग अभी आप तीन तीन आदमी को लगाए तो जिसका प्रॉब्लम है वो ऑफिसर का बोर्डा लगा रहे अपन, उनको जाके देना. నేను ఈ సిఇఓ గారు ఎవరు ఎవరు రాసుకుంటే ఎవరు గుర్తుపెట్టుకుంటూ ఉంటావు కదా. ఇక్కడ కలెక్టర్ గారు, ఇక్కడ సిఇఓ గారు, ఇక్కడ మిగతా ఆఫీసర్లు అంతా ఇక్కడ కూర్చుంటే చూపిస్తారు.
First time in the history of cantonment.
Thank you. बात करें, ये सब कहीं को लगाया मैं अभी वो लोग इधर लेके आए तो अकरास the table वो इशू पेंडिंग रहता, अभी इधर आए तो
चलो ले लेगा.
ఎంఆర్ఓ సాబ్, ఇప్పుడు మొన్న మనము కలెక్టర్ మేడం సిక్ విలేజ్ వాళ్ళకి ఒకటి మన తాడ్బంద్ వాళ్ళకి సిక్ విలేజ్లో డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది. షేక్ మెహర్ జాన్, మీరు వారికి పొజిషన్ ఇవ్వాలి కదా. ఇక్కడ ఆడ ఎవరో ఇబ్బంది పెడుతున్నట్టు చూడండి ఒకసారి. వారు వస్తే పోలీస్ కేసు పెట్టండి. అటు ఎవరు ఉంటే పోలీస్ కేసు పెట్టండి, పోలీస్ కేసు పెట్టండి ఎవరున్నా. ఇట్లా మనం ఇచ్చినాక కూడా వాళ్ళు ఇబ్బంది పెడితే what it mean? Police కేసే, డైరెక్ట్ కేసే పెట్టండి. ఎవరైనా డబ్బులు అడిగి ఎవరైనా ఇబ్బంది పెడితే కేసు పెట్టండి, స్పేర్ చేయకండి. అట్లా ఇప్పుడు మనము వీళ్ళు హ్యాండిక్యాప్ ఉంది, వీళ్ళ గరీబులు అనేసి మనం ఇప్పిస్తే స్పెషల్ కేసులా మళ్ళీ ఆయన ఇబ్బంది పెడితే ఎట్లా మరి? ऐसे बात करे.
లే ఈ రోజు కనుక్కోండి, ఒకవేళ ఈ రోజు హ్యాండ్ ఓవర్ చేయకుంటే రేపు పొద్దున కేసు బుక్ చేయండి. కేసు బుక్ చేయండి, ఎవడైనా కావచ్చు, కేసు బుక్ చేయండి. వాళ్ళు గరీబోళ్ళని ఇబ్బంది పెడతారా అండి? వాళ్ళు ఈడ కట్టుకుంటారు, వాళ్ళు హ్యాండిక్యాప్లు అనేసి కదా మనం ఇప్పించినాం. ఇప్పించినాక మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెడితే అట్లా ఎవరున్నా కేసు పెట్టేసండి అండి, పెద్ద కేసు పెట్టండి. ఎవడైనా ఓడు నావాడు మనోడు కాదు. ఇక్కడ గరీబోళ్ళని ఇబ్బంది పెట్టినోడు ఇప్పుడు అందరు కలిసి ప్రజాసేవ చేయాలి కానీ ఇబ్బంది పెడతారా? రైట్. కాళేశ్వరం రాత్రి ఈరోజు ఏదైతే కంటోన్మెంట్ ప్రజల సమస్య పరిష్కారానికై ఆల్రెడీ మా క్యాంప్ ఆఫీస్లో ఎల్ఓసీలు కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, మిగతా ఏ సమస్యలకైనా ప్రజలు వస్తుర్రు, కలుస్తుర్రు, మ్యాక్సిమం పని అవుతుంది. అయినా కానీ ఇంకా కూడా మెరుగైన సేవలు అందించాలి, సమస్యలు ఎక్కువ శాతం పరిష్కరించాలనే ఉద్దేశంతో అందరినీ ఆఫీసర్లందరినీ ఈ ప్రాంగణం తీసుకొచ్చి ఈ వార్డులో ఉన్న వారందరికీ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వచ్చి వారికి ఏం సమస్య ఉన్నా చెప్పుకోవడానికి, వీరే కాకుండా వార్డు వన్లే కాకుండా కంటోన్మెంట్ వ్యాప్తంగా ఎవరికి ఏ సమస్య ఉన్నా అందరు ఆఫీసర్లు ఒక ప్రాంగణంకి వస్తే అందరు ఏమున్న డిస్కషన్ తోటి, కోఆర్డినేషన్ తోటి, ఏమైనా ఒక డిపార్ట్మెంటు ఇంకొక డిపార్ట్మెంటు లింక్ ఉన్నా కూడా ఆ లింక్ ద్వారా ప్రాబ్లం ఉన్నా కూడా అవన్నీ క్లియర్ కావడానికి స్వయాన హైదరాబాద్ కలెక్టర్ హరిచందన గారు కూడా వస్తున్నారు ఈ ప్రోగ్రామ్కి. కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారు వస్తున్నారు. సిఇఓ గారితో పాటు మన కంటోన్మెంట్ బోర్డు ఆఫీసర్స్లో వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, శానిటేషన్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు, వీళ్ళందరూ మన బోర్డు ఆఫీసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, సివిల్ సప్లై వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, లా అండ్ ఆర్డరు, ట్రాఫిక్ వాళ్ళని కూడా పిలవడం అయింది. అందరూ కూడా ఆఫీసర్లు ఒకే చోట వచ్చి ఎవరు ఏ సమస్య ఉన్నా విని ఎంతవరకు అయితే అంతవరకు, ఒకవేళ ఇమీడియట్గా సాల్వ్ అవుతుంటే ఇక్కడనే సాల్వ్ అవుతుంది, ఇమీడియట్ కాకుంటే మా దగ్గర టీం ఎవరైతే గతంలో కూడా నేను శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా మీ సేవ క్యాంపులు పెట్టినప్పుడు ఏ విధంగా అయితే అందరిది డాటా ఎంట్రీలు చేసి ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, మిగతా వాళ్ళ ఏ సమస్య ఉన్నా ఎట్లయితే మేము డాటా కలెక్ట్ చేసి మాతో అయినంత వరకు ఆ రోజు సమస్య పరిష్కరించానో ఒక వ్యక్తిగా, ఈరోజు అధికారులంతా ఒకటే చోట వచ్చినందుకు ఇప్పుడు మాకు కూడా అందరు ఇప్పుడు ఏ వాడికి ఆ వాడు వాళ్ళకి, ఏ బస్తీకి వాళ్ళకి ఈ సమస్యలు కూడా వాళ్ళకి అప్పచెప్తున్నాం కాబట్టి వారు అవన్నీ ఎవరైతే సమస్యలు వచ్చినా వాళ్ళని నోట్ డౌన్ చేసుకొని అది ఇమీడియట్గా వారు ఎవరైతే కన్సర్న్ ఆఫీసర్లతోటి ఫాలోఅప్ చేసి ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఒక్కొక్కరు నన్ను వచ్చి కలిసినా నేను మళ్ళీ సిఇఓ గారు చెప్పడమో, మళ్ళీ రెవెన్యూ గారు చెప్పడమో, మళ్ళీ సిఇఓ గారు వాటర్ డిపార్ట్మెంట్ చెప్పడమో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్పడమో, బోరేయమని చెప్పడమో, ఇవన్నీ ఇట్లా చెప్పుకొని పోతే లేట్ అవుతుంది. కాబట్టి అట్లా లేట్ కాకుండా వీలైనంత ఎక్కువ శాతం మెరుగైన సేవలు అందించాలనే ఈ యొక్క కంటోన్మెంట్ వాణి అని కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇందులో మా నాయకులు, కార్యకర్తలంతా పాల్గొని ఈరోజు ఈ ఏర్పాట్ల గురించి వచ్చాము. వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా అందరిది డాటా ఎంట్రీ ఎట్లా చేసుకొని వాళ్ళ సమస్యలు ఎట్లా పరిష్కరించాలా, ఆఫీసర్లను ఎక్కడ కూర్చోబెట్టాలన్న వారందరిని అడిగితే వారి సలహాలు సూచనల మేరకు ఎక్కడెక్కడ ఎవరెవరిని కూర్చోబెడితే బాగుంటుందని మాట్లాడుకోవడం జరిగింది. కావున ఇంత మంచి కార్యక్రమం కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో జరగడం చాలా సంతోషకరం. చేయగలుగుతున్నందుకు సంతోషం. యావత్ మా కంటోన్మెంట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేను కంటోన్మెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, కలెక్టర్ గారు, సిఇఓ గారు, మిగతా ఆఫీషియల్స్ అంతా మీ సమస్యలు వినడానికి, మీ సమస్యలు పరిష్కరించడానికి ఇక్కడ ఈ వేదికకు వస్తున్నారు. Cantonment Bowenpally play ground indoor stadium ఏదైతే ఉందో ఇక్కడికి వస్తున్నారు. ఈ పోలీస్ స్టేషన్ పక్కకు, బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పక్కకే ఈ గ్రౌండ్ ఉంది. 10వ తారీఖు నాడు ఉదయం 11 గంటల నుంచి 2 గంటల వరకు ఆల్ ఆఫీషియల్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటారు. మీ మీ సమస్యలు ఏదున్నా మీరు ఇక్కడ వచ్చి ఈ సమస్యలు చెప్పుకోవాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరితో మనవి చేస్తున్నాను.